Hi అండి అందరికీ, welcome back to our channel Udaya talks. ఈరోజు బీట్రూట్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఎమ్మీగా చూస్తేనే తినాలనిపించే బీట్రూట్ కర్రీ అయితే చాలా ఈజీ పద్ధతిలో చేశాను. అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో దానికోసం ముందుగా నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ తీసుకొని అందులో 2 to 3 tablespoon oil add చేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు యాడ్ చేసుకున్నాను. తాలింపు గింజలు అంటే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత 2 రెమ్మలు ఫ్రెష్ కరివేపాకు కూడా యాడ్ చేశాను. కరివేపాకు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా వలిసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది చాలా స్పెషల్ అనమాట. వెల్లుల్లి రెమ్మలు ఇలా చితక్కొట్టకుండా డైరెక్ట్గా అలా వేసుకుని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అది మనం తినేటప్పుడు పంటి కింద పడుతూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా మంచిది కదా. రోజుకు 2 వెల్లుల్లి రెమ్మలు తింటే చాలా మంచిదట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో ఇలా వెల్లుల్లి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. నేను బీట్రూట్ కర్రీ కోసం హాఫ్ కేజీ బీట్రూట్ తీసుకొని పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా బీట్రూట్ ముక్కలు యాడ్ చేసిన తర్వాత కొంచెం అలా ఆయిల్లో కలుపుకొని కొంచెం పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా పసుపు, ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత క్లోజ్ చేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల కూర త్వరగా ఉడుకుతుంది. అలా అని కొన్ని కర్రీస్లో మూత పెట్టుకుంటే వాటర్ ఫామ్ అయిపోతుంది, అది ఫ్రై లాగా రాదు. ఇది బీట్రూట్ ఫ్రై కదా, అయినప్పటికీ మనం మూత పెట్టుకొని మగ్గించుకుంటే వాటర్ ఫామ్ అవ్వదు, కర్రీ చక్కగా మగ్గిపోతుంది. మూత పెట్టి అలానే వదిలేయకుండా మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉండాలి. అలాగే వదిలేసినట్లయితే మాడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది కదా. సో ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత కొబ్బరి తురుము లేదా కొబ్బరి పొడి యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు కూర కొంచెం ఓన్లీ ముక్కలే కాకుండా కొంచెం ఏదైనా అట్లా గ్రేవీ లాగా ఫ్రైలో తగులుతూ ఉంటుంది, బాగుంటుంది. ఇలా కొబ్బరి తురుము వేసిన తర్వాత కూర కారం కూడా యాడ్ చేసుకున్నాను. మామూలుగా కారం కాకుండా కూర కారం నేను ఇంట్లో చేసి పెట్టుకున్నాను, అది యాడ్ చేశాను. చాలా బాగుంటుంది. చాలామందికి కూర కారం గురించి తెలిసే ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే పింక్ చేయండి, నేను తప్పకుండా కూర కారం కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఏ కర్రీలోకైనా వేసుకుంటే బాగుంటుంది. మటన్, చికెన్ ఫ్రై, పులుసు కూరలు, ఆకుకూరలు ఎందులోకి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
టేస్ట్ కూడా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. సో ఇలా కూరకారం యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మాత్రం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. మనం ఏ కూరలో అయినా ఈ కూరకారం వేసుకున్నామంటే ఇంకా ఎలాంటి మసాలాలు యాడ్ చేసుకునే పని ఉండదు. ధనియా పౌడర్, గరం మసాలా ఏది కూడా యాడ్ చేసుకునే పని ఉండదు. సో ఫైనల్గా మన బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చక్కగా వచ్చింది. ఒక 10 to 15 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ఎలాంటి మసాలాలు వేయలేదు, వెల్లుల్లి యాడ్ చేసుకున్నాను, అలాగే కూరకారం యాడ్ చేసుకున్నాను. సో చాలా బాగుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హెల్త్ కూడా మంచిది కాబట్టి పిల్లలు పెద్దవాళ్ళు ఎవరికైనా బాగుంటుంది, తినొచ్చు. అన్నంలోకి, చపాతీ ఎందులోకైనా తినొచ్చు, బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకొక కొత్త వీడియోతో అయితే వచ్చేస్తాను. Bye bye.